Hello everyone, welcome to Chef Couples A R P. మరో సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చేసాం. అదేనండి నోరూరించే చేపల పులుసు. చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఇదే చేపల పులుసు ఓల్డ్ స్టైల్లో మట్టి కుండలో చేసుకుంటే ఆ రుచే వేరు. ఇష్టం లేని వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా ఉండరు. ఇక లేట్ ఎందుకండి, తయారీ విధానం చూద్దాం. మట్టి పాత్ర బాగా వేడెక్కాక తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు బాగా చిటపటనేంత వరకు వెయిట్ చేయాలి. బాగా చిటపటన తర్వాత ముందుగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని అన్నిటిని చక్కగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగి నూనె పైకి కమ్మేంత వరకు ఏం చక్కగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని దీంట్లోకి మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు మిశ్రమాల్ని బాగా చక్కగా వేపుకోవాలి. ఈ టమాటాలని చక్కగా వేయించుకోవాలి. ఈ టమాటాలు వేగి పైకి నూనె కమ్మేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఆల్మోస్ట్ టమాటాలు ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయినాయి. మరో కాసేపు వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టిన తర్వాత కనీసం రెండు నిమిషాల పాటు అయినా టమాటాలని బాగా వేగనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా వేగిపోవాలి. ఇలా ఈ మిశ్రమం బాగా చక్కగా వేగిపోయిన తర్వాత ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాని దీంట్లోకి మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలని చెప్పినారు, కానీ ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పలేదని చెప్పి మీకు డౌట్ వస్తుంది కదా. మసాలా తయారయ్యే విధానానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా బాగా రోస్ట్ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడింటిని బాగా రోస్ట్ చేసి పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. పొట్టు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి, కావాల్సినంత మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, అలాగనే వేయించి పెట్టుకున్న కాసన్ని శనగ్గింజలు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. కొన్ని ప్రాంతాల వాళ్ళైతే శనగ్గింజలు వాడరు, కొన్ని ప్రాంతాల వాళ్ళైతే చింతపండు వాడతారు. కానీ ఏ విధంగా చేసుకున్న రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ముందుగా చెప్పిన విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని మిక్సీ పట్టుకుంటే మసాలా రెడీ. వేసుకున్న మసాలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అలాగని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మా అమ్మమ్మ అంటుండేవారు, అప్పట్లో మేము ఇలానే మట్టి కుండలో చేసుకొని తిని బాగా పుష్టిగా ఉండేవాళ్ళం అని చెప్పి. కానీ ఇప్పటి వాళ్ళు ఇలా చేసుకోవడానికి తినడానికి కాస్త కష్టమే పడుతుంది. కానీ ఏ మాటికి ఆ మాటికబ్బా, మట్టి కుండలో చేసుకొని తింటే ఆ రుచే వేరసలు. నాకు అనిపిస్తుంది ఇలా మట్టి కుండలో చేసుకొని తిన్న రోజులు వాళ్ళ రోజులే బాగున్నాయని చెప్పి. ఇప్పటికీ మా అమ్మమ్మ చాలా స్ట్రాంగ్ ఉన్నారు, ఎందుకంటే ఆ కాలం మనిషి కాబట్టి. ముందుగా నానపెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసేసి ఆ రసం దీంట్లోకి వేసుకొని బాగా చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. అమ్మమ్మ ఒక మాట అనేవారనమాట, అప్పట్లో మేము రాగి సంగటి, సద్ద సంగటి ఇవి అవి తిని ఇంత పుష్టిగా ఇప్పటికి కూడా ఇంత పుష్టిగా ఉన్నాం మీ జనరేషన్లో కూడా అని చెప్పి. ఇప్పుడు మీ జనరేషన్ వల్ల బయట ఫుడ్ ఇది అది తింటారు, ఈ నొప్పి ఆ నొప్పి అని చెప్పి వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోతారు అని చెప్పి. ఉప్పు నీటిలో చేప ముక్కల్ని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్న చేప ముక్కల్ని ముందుగా ఉడికించిన మసాలాల్లో ఇవి ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేప ముక్కల్ని వేసుకోవాలి. ఒకసారి నేను మా అమ్మమ్మకి అడిగానమాట, ఎప్పుడు చూసినా మట్టి కుండలో వంట చేసుకొని తింటే రుచి చాలా బాగుంటుంది అంటున్నావు కదా, ఒకసారి నాకు మట్టి కుండలో చికెన్ చేసి పెట్టవే అని చెప్పి. రోజు చేసినట్టేనే చికెన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుంది. ఓకే, ఏం చేస్తుందో చూద్దామనేసి అని చెప్పి వాటిని తీసుకొని వంట చేసింది మట్టి కుండల్లో. మీరు నమ్ముతారో లేదో, రుచి అంత బాగంటే అసలు నమ్మలేకుండా ఇంత బాగా వచ్చిందా మట్టి కుండలో అని చెప్పి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికి మట్టి కుండల్లో చేపల పులుసు రెడీ అయిపోయింది. Thanks for watching. Please like, share, subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.